ఉదయం లేవడంతో వాకింగ్కి డైరెక్ట్ బయలుదేరతానా, మీ ఇంటికి వచ్చేస్తాను, మీ ఇంటి దగ్గర టిఫిన్ చేసే వస్తాను, మధ్యాహ్నం భోజనం కూడా మీ ఇంటి దగ్గరే చేస్తాను. నువ్వు వండి పెడితేనే కదమ్మా నేను కడుపు నిండా ప్రశాంతంగా తినగలను, మీ అత్త వంటలు తినగలనా అంటూ సత్యం మాట్లాడి ఏదో రకంగా మొత్తానికైతే ఒప్పిస్తాడు. ఒప్పించేసరికి అదంతా కూడా చాటుగా ఉండి శృతి వింటుంది. అయ్యో మీనా, మీనా ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి, అలా జరగకూడదు, పాపం మీనా వాళ్ళు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోవాలి, మీనాను ఆంటీ పదే పదే మాటలంటున్నారు సరే, అసలు మీనా వాళ్ళు ఏం తప్పు చేశారు, అసలు బాలు ఎలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అంటూ వెళ్ళి రవిని అడుగుతుంది. అడిగేసరికి మా అన్నయ్య చాలా మంచివాడు, కొంచెం కోపం అంతే, అంతే తప్ప మా నాన్నంటే చాలా ఇష్టం, మా నాన్న ఒక్క మాట చెప్పాడని వెళ్ళి మా వదిన మెళ్ళలో తాళి కట్టాడు. అప్పుడు వరకు పెళ్ళంటే పెళ్ళి పట్ల ఎలాంటి అనుభవం ఇష్టంగానే లేని వ్యక్తి తండ్రి మాట కోసం తల వంచుకుని ఇష్టం లేకపోయినా మా వదిన మెళ్ళలో తాళి కట్టి తనను భార్యగా స్వీకరించాడు. అంత గొప్ప మనిషి మా అన్నయ్య. ఇప్పుడు ఏమైంది అని చెప్పాను కానీ మీ అమ్మగారు మీ అన్నయ్యని వదిన్ని ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నారు అని చెప్పనేసరికి అలా ఎలా కుదురుతుంది, మేము ఒప్పుకోమని చెప్పాను కానీ నాకు ఇష్టం లేదు, కానీ ఎందుకు అలా చేస్తున్నారు, ప్రతిరోసారి ఎందుకు మీ మనోజ్ అన్నయ్యని వెనకేసుకొస్తున్నారు, ఇంతకీ మీ మనోజ్ అన్నయ్య ఏం చేస్తాడు అనగానే పలానా షోరూంలో జాబ్ చేస్తాడు అంటూ చెప్పేసరికి అవునా, నిజంగా జాబ్ చేస్తాడా, అసలు స్ట్రెస్ ఫీల్ అయినట్టు ఎక్కడా అనిపించడే, జాబ్ చేసేవాళ్ళు కొంచెం కాకపోతే కొంచెమైనా స్ట్రెస్ ఫీల్ అవుతారు, డబ్బింగ్ చెప్పే నేనే స్ట్రెస్ ఫీల్ అవుతాను, మరి మీ అన్నయ్య చాలా రిలాక్స్గా ఉంటాడు, నిజంగా జాబ్కి వెళ్తున్నాడంటారా అని చెప్పనేసరికి ఏమో ఉదయం వెళ్తాడు సాయంత్రం వస్తాడు అని చెప్పనేసరికి సరే అని ఇంకా మీనా శృతి కాస్త రెడీ అయ్యి కిందకి వస్తూ ఉండగా ప్రభావతి దగ్గర మనోజ్ కాస్త మాట్లాడుతూ డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. అదేంటి జాబ్ చేస్తున్నానన్నప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు అనుకుంటూ చూస్తూ ఉండగానే ఎన్ని రోజులు రా ఇలా నాటకాలు ఆడతావు, ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా, నీకు జాబ్ లేదు అన్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలియకముందే ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా అంటూ ప్రభావతి మనోజ్తో మాట్లాడుతూ ఉండడం శృతి వింటుంది. అంటే జాబ్ లేదన్నమాట, మరి ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏ ఏ పని మీద వెళ్తున్నాడు అనుకుంటూనే ముందు మనోజ్ వెళ్ళిన తర్వాత వెళ్ళొస్తానా ఆంటీ అంటూ బయటే గేటు దగ్గరే ఉన్న శృతి ప్రభావతి కూడా చెప్తుంది. ముందు మనోజ్ వెళ్తాడు, ఆ వెనకాల శృతి వెళ్తుంది. మనోజ్ ఎటు వెళ్తున్నాడో అటే ఆటోని ఫాలో చేయమని ఇంకా వెళ్ళేసరికి ఒక పార్కులో కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఓహో, ప్రతిరోజు చేసే పని ఇదన్నమాట.
ఓకే, బాగానే ఉంది. ఈయన గారి పని ఇది. మరి ఇళ్ళ కదా ఇంట్లోంచి వెళ్ళాలి, కష్టపడి పనిచేసే మీనా వెళ్ళాలా, రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేసి ఇంటిని చూసుకునే బాలుగారు వెళ్ళాలా, చూద్దాం అనుకుంటూ శృతి కాస్త డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి, ఏంటమ్మా శృతి, ఈ మధ్య నీ ఫేస్ చాలా డల్గా కనిపిస్తుంది, మీ ఇంట్లో సరిగ్గా నిద్రపోవట్లేదా ఏంటి, ఆ ఇల్లు నీకు బాగోలేదా, మధ్యతరగతి ఇల్లు అన్నావు కదా, ఏదో ఒక లోన్ తీసుకుని కొత్తగా వేరే ఇల్లు తీసుకోవచ్చు కదా అంటూ ఇంకా మేనేజర్ మాట్లాడేసరికి, లేదండి నేను ఆ అత్తవారింట్లోనే ఉండాలనుకుంటున్నాను, రవి కూడా వాళ్ళ అమ్మ నాన్న అంటేనే ఇష్టం, అందరితో కలిసి ఉండడం అంటేనే ఇష్టం అని చెప్పనేసరికి సరేనమ్మా అంటూ మేనేజర్ కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. నిజంగా నా మొహం డల్గా ఉందా, ఎందుకు డల్గా ఉంది అనుకుంటూ తన ఫోన్లో కెమెరా ఆన్ చేసుకుని చూసుకుంటూ ఉంటుంది శృతి. ఓ ట్యాన్ ఎక్కువ పట్టేసినట్టుంది, సరే అవును రోహిణి ఎక్కడో పార్లర్ ఉంది అని చెప్పింది కదా, ఎక్కడా అని రోహిణికి ఫోన్ చేద్దామంటే రోహిణి ఫోను ఉండదు. మీనాకి చేసినా మీనాకు పార్లర్ తెలియదు కదా. రవికి ఫోన్ చేస్తుంది. చేసేసరికి రవి మీ వదిన వాళ్ళ పార్లర్ ఎక్కడా అని చెప్పాను కానీ పలానా చోట ఉంటుంది, డైరెక్ట్గా నువ్వు వెళ్ళిపో, అక్కడ ఉండేది మా వదిన పార్లర్ ఒకటే, అదే సెంటర్లోనే అని చెప్పనేసరికి ఇంకా ఆటో దిగడంతో బోర్డు కూడా చూడదు. పార్లర్ చెప్పాడు కదా, ఎక్కడో పార్లర్లను మాత్రమే చూసుకుంటుంది తప్ప బోర్డు అది ఏమీ చూడకుండానే డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతుంది. అప్పటికే అక్కడ ఇంతకు ముందు శృతి ఎప్పుడైతే రెగ్యులర్గా వెళ్ళేదో క్వీన్ పార్లర్ ఓనర్ అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఆ క్వీన్ పార్లర్ ఓనరు ఆవిడను వీళ్ళమ్మ ఫ్రెండ్స్, సో ఎప్పుడు కూడా అక్కడికే వెళ్తారు. అక్కడికే వెళ్ళే వలన ఏంటమ్మా శృతి ఎక్కడికి వచ్చావు, మెయిన్ బ్రాంచ్కి రాలేదు అని చెప్పాను కానీ ఇది మీ బ్రాంచా ఆంటీ అని చెప్పనేసరికి అవునమ్మా ఇది ఈ మధ్యనే తీసుకున్నాం, రోహిణి అనే అమ్మాయి అమ్మేస్తుంటే 12 లక్షలకి తీసుకున్నాను, అందుకే ఇది మనదే, నువ్వు ఎక్కడికి వచ్చినా పర్వాలేదు అక్కడికి వచ్చినా పర్వాలేదు, నీ ఇష్టం, ఎక్కడైనా పర్వాలేదు, కానీ వచ్చాక ఒక ఫోన్ చెయ్యి, నేను అమౌంట్ అది అని చెప్పాను కానీ ఏం పర్వాలేదు అంటే పర్వాలేదు నేను చూసుకుంటాను అంటే రోహిణి అనే ఆవిడ దగ్గర మీరు కొనేసుకున్నారా అంటే అని చెప్పాను కానీ అవునమ్మా పార్లర్ మొత్తం నేను తీసేసుకున్నాను అని చెప్పనేసరికి సరే ఆంటీ అనుకుంటూ పైకి వెళ్తుంది. పైకి వెళ్ళేసరికి రోహిణి ఉండదు అప్పటికే. అందుకే మేడం వచ్చి అకౌంట్స్ చూద్దాం అనుకుంటుంది. రోహిణి లేకపోవడంతో సరేనని వెళ్ళి కూర్చుంటుంది. కూర్చునేసరికి విద్య చూసుకోకుండా అక్కడికే వచ్చి తనకే ఫేషియల్ చేస్తుంది. ఫేషియల్ చేస్తూ ఉండగానే కరెక్ట్గా అదే సమయానికి రోహిణి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఎక్కడున్నావే అని చెప్పాను కానీ నువ్వెక్కడున్నావే, ఇప్పుడే మేడం వచ్చారు, అకౌంట్స్ చూస్తానన్నారు, రోహిణి ఎక్కడా రోహిణి ఎక్కడా అంటూ మాట్లాడారు. వాళ్ళు అమ్మగారు అది అర్జెంటు పని నుండి వెళ్ళింది అని చెప్పాను అని చెప్పనేసరికి సరే సరే ఇంటి తాళాలు నీ దగ్గర ఉండిపోనీ కదా త్వరగా రాను కానీ ఎందుకు అనేసరికి అమ్మను చింటూ వచ్చారనగానే మీ అమ్మ వచ్చారా, ఊరి నుంచి మీ అమ్మగారు రావడం ఏంటి చెప్పలేదు అనగానే నాకు ఫోన్ చేశారులే, సరే నువ్వు రా అని చెప్పి ఇంకా శృతికి చెప్తూ అది సారీ విద్యకి చెప్పేసరికి విద్య కాస్త వెళ్తుంది. వెళ్ళడంతో ఇంకా వెనకాలే శృతి ఫాలో అయి వెళ్తుంది. తీరా మోసి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని విషయాలు తెలుసుకుంటుంది శృతి. ఎందుకంటే అక్కడికి వాళ్ళమ్మ చింటూ రావడం, అక్కడ వాళ్ళంతా ఆప్యాయంగా పలకరించుకోవడం, ఎన్ని రోజులు నిజాన్ని దాచిపెడతావే అని చెప్పనేసరికి మీనా బాలు వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు కదా, ఎలాగా వెళ్ళిపోతే ఇంకా నేను శృతి మాత్రమే ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం అంటూ మాట్లాడుతూ ఉండగానే, అవునా మీనా బాలు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారా, ఏ మీ అత్తగారు పంపించేస్తున్నారా ఏంటి అని చెప్పాను. కానీ అదే నాకు భయమేనే, మా అత్త ఎలాంటిదో నీకు తెలుసు కదా, మా నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధాలేదో చెప్పుకుంటూ వస్తున్నాను, కానీ ఈ మధ్య శృతి వాళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా ఆ అబద్ధం ఇంకా ఎక్కువైపోతుంది. మా అత్తగారు గొప్పల మీద గొప్పలు చెప్పేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా నాన్న అసలు లేడే లేడని, మలేషియాలో అసలు ఎవరూ లేరన్న విషయం తెలిస్తే నా పరిస్థితి ఏంటో అనుకుంటూనే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండడం శృతి కాస్త వింటుంది. విన్న శృతి నేరుగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు సాయంత్రమే మీనా బాలు వేరే చోట పాలు పొంగించడానికి మంచిదని చెప్పనడంతో ఇంకా మీనా బాలు అందరూ కూడా రెడీగా అందరూ వచ్చేస్తారా సమయానికి బాలు మీనా ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. చెప్తూ ఉంటారు, వెళ్ళొస్తాం శృతి, వెళ్ళొస్తాం రవి అంటూ చెప్తూ ఉండగానే ఎక్కడికి వెళ్తున్నారు మీనా అని చెప్పనేసరికి, అదేంటి శృతి మేము వేరే చోట ఇల్లు తీసుకుని వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం, ఒక్క 10 నిమిషాలు అంకుల్, ఒక్క 10 నిమిషాలు నేను మాట్లాడొచ్చని చెప్పాను. కానీ మాట్లాడమ్మా అని చెప్పనేసరికి, ఆంటీ ఇప్పుడు మీనాని బాలుని ఇంట్లోంచి ఎందుకు పంపించేస్తున్నారు, గొడవ చేస్తున్నాడనా, లేక ఈ ఇంట్లోకి ఏమీ ఇవ్వట్లేదనా, మీనా కష్టపడి సంపాదించట్లేదనా, ఎందుకోసమని చెప్పాను. కానీ ఏమీ లేదమ్మా, మీరు ఇబ్బంది పడుతున్నారు కదా, మీరు కోటీశ్వర్లు బిడ్డలు కదా అని చెప్పాను. కానీ నాకేం ఇబ్బంది లేదు, శృతికి ఏమన్నా రోహిణికి ఏమన్నా ఇబ్బంది ఏమో, అయినా జాబ్ చేసేవాడిని ఇంట్లో ఉంచుకుని జాబ్ చేయలేని వాడిని కదా ఇంట్లోంచి తోసేయాలి, ఇంటి బాధ్యతలు తెలియని వాళ్ళని అబద్ధాలు చెప్పే వాళ్ళని కదా తప్పు పట్టాలి అని చెప్పనేసరికి, ఇంతకీ అబద్ధాలు ఎవరు చెప్పారమ్మా అనగానే రోహిణి అబద్ధం చెప్పింది, మనోజ్ ఏమో జాబు లేకపోయినా జాబు ఉందని ప్రతిరోజు ఉదయం క్యారేజీ పెట్టుకుని మరీ వెళ్ళి పార్కులో కూర్చుని కాలక్షేపం చేస్తున్నాడు. ఆ విషయం మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదనుకుంటండి, మీకు తెలుసు కదా మనోజ్కి జాబు పోయింది 4 నెలలు అయ్యిందన్న విషయం మీకు బాగా తెలుసు కదా, మీరే పాకెట్ మనీ కది డబ్బులు ఇస్తూ ఉంటారు కదా అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. ఏంటి ప్రభా ఏంటిదంతా అని చెప్పనేసరికి, ఒక్క నిమిషం అంకుల్, ఇంకా నేను మాట్లాడడం పూర్తి కాలేదు.
రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు అని చెప్పింది కదా, ఎప్పుడైనా మీరు వాళ్ళ నాన్నతో మాట్లాడారా? పోనీ వాళ్ళ నాన్న ఎక్కడికి వచ్చారా? తను ఎప్పుడైనా వాళ్ళ నాన్నతో మాట్లాడడం మీరు చూసారా? చూడలేరు, చూడరు కూడా. ఎందుకంటే అసలు తనకు తండ్రే లేడు కదా. తన తండ్రి ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయాడు. కేవలం ఉన్నది తల్లి మాత్రమే. ఒక కొడుకు కూడా ఉన్నాడు. మీకు మరొక షాకింగ్ న్యూస్ చెప్పనా? మనోజ్ కంటే ముందే రోహిణి జీవితంలోకి మరొక మగాడొచ్చాడు. అతనితో పెళ్లి కూడా జరిగింది, కొడుకు కూడా ఉన్నాడు. అతను చనిపోయిన తర్వాత రోహిణి అబద్ధం చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకుంది. ఇన్ని తప్పులు చేసిన ఈ భార్యాభర్తలు ఇంట్లోంచి వెళ్ళాలా అంకుల్? పాపం ఏ తప్పు చేయినా మీనా బాలు ఇంట్లోంచి వెళ్ళాలా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి నోటంట మాట రాదు. ఎందుకంటే ఇక్కడ ఏమైనా మాట్లాడినా ప్రభావతినే అంటారు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది ప్రభావతి. ఇంకా సత్యం మాత్రం ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి ఏం మాట్లాడదు. మనోజ్ కూడా సైలెంట్గానే ఉంటాడు. మనోజ్ని రోహిణిని ఇంకా సత్యం అయితే మీరిద్దరూ తక్షణమే నా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోండి. ఇంకొక మాట ఒక్క మాట మాట్లాడినా కానీ ఇద్దరిని మెడపట్టి బయటికి గెంటేస్తాను. తర్వాత మీ ఇష్టం. మీకు పదే 10 నిమిషాలు సమయం ఇస్తున్నాను. గదిలోకి వెళ్ళి మీ బట్టలు సర్దుకుని ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పనేసరికి ప్రభావతి నోరు ఎత్తుతుందేమోనని మనోజు రోహిణి ప్రభావతి వంక చూస్తారు. అప్పటికే ప్రభావతి తల దించుకోవడంతో ఏమీ చేయలేకపోతారు. వెంటనే ఇంకా వాళ్ళిద్దరూ లగేజీ సర్దుకుని నేరుగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఇది ఆంటీ అసలైన విషయం. మీరు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోండి ముందు. తప్పు చేసిన వాళ్ళు ఎవరు, ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇష్టం లేని మనిషి ఏం చేసినా మీకు నచ్చదు, ఇష్టమైన మనిషి ఏం చేసినా నచ్చేస్తుంది. నాకు బాగా అర్థమైంది అంటూ శృతి చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.